ఆహా, చూసారా మన ప్యాన్లో యమ్మీ యమ్మీ కలర్ఫుల్ కర్రీ ఉంది కదా. మరి దీని పేరేంటి, ఇంగ్రీడియంట్స్ ఏంటి, ప్రాసెస్ ఏంటి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసేద్దాం పదండి. హాయ్, హలో, నమస్తే, welcome to YDTV పొరుగింటి పుల్లకూర. నేను మీ సంగీత. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను పిల్లల బాక్స్ కోసం హర్రీ బర్రీగా చేసే బాక్స్ కోసం టేస్టీ టేస్టీ రెసిపీ తీసుకొని మీ ముందుకు వచ్చేసాను. మరి ఆ రెసిపీ ఏంటి అంటే carrot tomato curry. Carrot tomato curry బేసిక్గా అందరూ చేస్తూ ఉంటారు. ఇందులో ఎక్కువ ఏం మసాలా లేకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్గా ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. నేను ఒక 2 పెద్ద క్యారెట్స్ తీసుకొని ఇలా సన్నగా, అంటే పొడవుగా కొంచెం ఈ షేప్ చూసారా, ఈ షేప్ ఉండేలాగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 2 టమాటోలు చాలా సన్నగా కట్ చేశాను. ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ మాత్రం కొంచెం మందంగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే మరీ మెల్ట్ అయిపోతే బాగుండదని చెప్పేసి. అండ్ కొంచెం కరివేపాకు అండ్ అలాగే కొత్తిమీర, పుదీనా, ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసేసి మనం tasty tasty short and sweet వంకాయ టమాటో రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. మరి స్టార్ట్ చేసేసుకుందాం పదండి. స్టవ్ ఆన్ చేసేసుకొని పాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది, కొంచెం వేడిగా అవ్వాలన్నమాట ఆయిల్. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం అండ్ ఆనియన్స్ కూడా. అండ్ అలాగే క్యారెట్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఉప్పు టేస్ట్కి సరిపడినంత, నేనైతే ఒక 1.5 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అండ్ అలాగే పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను.
మంచిగా కలుపుకుందాం ఒకసారి. ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. Because of మనం మూత లేకుండా చేస్తే అది ఫ్రై అవుతుందండి. మనం చేసుకునేది క్యారెట్ టమాటో కర్రీ కాబట్టి ఖచ్చితంగా క్యాప్ ఉండాల్సిందే. మంచిగా మగ్గుతాయి కూడా క్యాప్ ఉండడం వల్ల. సో క్యాప్ పెట్టేసుకుందాం. క్యారెట్ పీసెస్ అయితే మంచిగా మగ్గాయి చూడండి. ఇలా ఇలా స్పూన్ పెట్టగానే 2 పీసెస్ అయిపోతున్నాయి. Then ఇప్పుడు ఇందులోకి టమాటోస్ యాడ్ చేసేసుకుందాం. అండ్ అలాగే కడిగేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకుందాం. మళ్ళీ క్యాప్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా బాయిల్ చేసేసుకుందాం. టమాటోస్ అయితే చక్కగా మగ్గిపోయాయండి. ఇందులోకి కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. అండ్ ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో ఇదండి మన carrot tomato short and sweet recipe. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలకి చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇంట్లో ఎంటైర్ ఫ్యామిలీ ఇది వండి పెట్టండి, మంచి మంచి మార్క్స్ అయితే వేసేస్తారు మీకు. చాలా తక్కువ టైంలో మంచిగా ఎక్కువ గ్రేవీ కూడా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది తినొచ్చు అనమాట. నేను ఒక 2 క్యారెట్స్ చేశాను, ఈజీగా ఎంటైర్ ఫ్యామిలీ తినేయొచ్చు అనమాట, ఒక 4-5 మెంబర్స్ ఉన్నవాళ్ళు. సో ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే బెల్ ఐకాన్ మీద సబ్స్క్రైబ్ చేసేసుకొని దాని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. మీరు కూడా నాలాగా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో మేనేజర్ గారి నెంబర్ ఉంటుంది, ఇంకెందుకు ఆలస్యం, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. మళ్ళీ ఒక మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి YDTV. మీ సంగీత. బాయ్.